ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని వర్గీకరణకు సుప్రీం అనుకూల తీర్పును వ్యతిరేకిస్తూ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపు మేరకు కాకినాడ జిల్లాలో భారత్ బంద్ విజయవంతమైంది. జిల్లా వ్యాప్తంగా అన్ని పట్టణాల్లోనూ పల్లెల్లోనూ బంద్ ప్రభావం కనిపించింది. వర్గీకరణ వ్యతిరేక సమితి ఆధ్వర్యంలో తుని పట్టణంలో భారత్ బంద్ ప్రశాంతంగా ముగిసింది. అన్ని వర్తక వాణిజ్య సంస్థలు మూతపడ్డాయి. పాఠశాలలు తెరుచుకోలేదు. ఆర్టీసీ బస్సులు నిలిచిపోయాయి. పోరాట సమితి నాయకులు ఉదయం నుంచే బంద్ను పర్యవేక్షించారు. ఆర్టీసీ డిపో ఎదుట బైఠాయింపులు జరపడంతో బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. రైల్వే స్టేషన్తో పాటు ప్రధాన కూడళ్లలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి హింసాత్మక సంఘటనలకు చోటివ్వకుండా నిర్వాహకులు బంద్ను ప్రశాంతంగా ముగించారు.
ఇచ్చిన పిలుపు మేరకు కూడా సంపూర్ణమైన బంద్ను జయప్రదం చేసినందుకు దళిత సోదరులందరికీ కూడా మా యొక్క అభినందనలు. అలాగే 1వ తారీఖున ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు మళ్ళీ వెనక్కి తీసుకునే వరకు ఈ ఉద్యమాన్ని ఎక్కడా కూడా తుని నియోజకవర్గ దళితులు ఆపరని సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
నా జై భీము. ఈరోజు భారతదేశం అంతా కూడా మాలలపై జరుగుతున్న అన్యాయం గురించి బంద్ ప్రకటించింది. బంద్లో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గం నుంచి మా మాల సోదరులందరూ కూడా చాలా ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి బంద్ కార్యక్రమంలో అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా ఈ యొక్క మన సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తీర్పుని మా దళితులందరూ కూడా ఈరోజు బంధుగా కాదు, ఈ యొక్క తీర్పుని వెనక్కి తీసుకునే వరకు కూడా నిరంతరం కూడా మన
ఈరోజు భారత్ బంద్ పిలుపు మేరకు తుని నియోజకవర్గంలో ప్రముఖంగా తుని పట్టణంలో బంద్ను మేము సంపూర్ణంగా పూర్తి చేశాం. ఈ బంద్కి సహకరించినటువంటి ప్రజలందరికీ, వ్యాపారస్తులు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బంద్ యొక్క కారణం ఏంటంటే, ఈ మధ్య సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నట్టుగా కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అధికారాన్ని రాష్ట్రాలకి అధికారం బదలాయించినట్టుగా ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేశారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఉషా మెహ్రా కమిషను వచ్చినప్పుడు కూడా ఆ కమిషన్ యొక్క పరిస్థితులు కూడా తీసుకుని ఆ రోజు కూడా సుప్రీంకోర్టు వర్గీకరణ వ్యతిరేకంగానే స్పందించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్ని కొంతమంది స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతోటి దళితుల మధ్య, అంటే రెండు వర్గాల మధ్య, మాలా మాదిగల మధ్య 1997లోనే ఒక చిచ్చు రగిల్చారు. వీళ్ళు ఐక్యంగా ఉంటే రాజ్యాధికారానికి దూరం దగ్గర అవుతారన్న ఉద్దేశంతో రాష్ట్రాలు అప్పుడు ఇంకా ఉమ్మడి రాష్ట్రం ఉన్న ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే ఈ వర్గీకరణ అంశం అనేది 1997లో స్టార్ట్ అయింది. దీనికి మందకృష్ణ మాదిగ గారు నాయకత్వం వహిస్తూ ఆనాటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం దాన్ని బలపరిచి రెండు వర్గాల మధ్య శిక్ష పెట్టడం జరిగింది. ఇది సుమారుగా 37 సంవత్సరాలు పూర్తయింది ఈ ఉద్యమం స్టార్ట్ అయ్యి. కానీ ఇప్పుడు ఇదే రాష్ట్రం రెండు ముక్కలైన తర్వాత మందకృష్ణ గారికి మా నాయకత్వం తెలంగాణకు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మాదిగల యొక్క సంఖ్యాబలం.